నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ ఏరియా కమిటీ సభ్యులైన దంపతులు మడకం లింగ, మడివి గంగి గురువారం భద్రాద్రి కొత్తగూడెం పోలీసులు ఎదుట లొంగిపోయారు. జిల్లా ఎస్పీ రోహిత్రాజ్ మీడియాకు వెల్లడించిన వివరాల ప్రకారం ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా కిష్టారం స్టేషన్ పరిధి చింతకుప్ప ఏరియా పొట్టేమంగు గ్రామానికి చెందిన మడకం లింగ అలియాస్ రాకేష్ 2009లో పార్టీలో చేరి మిలీషియా సభ్యుడిగా పనిచేశాడు. అనంతరం 2014లో ఏరియా కమిటీ సభ్యుడిగా పదోన్నతి పొందాడు. అలాగే లొంగిపోయే ముందు వరకు మణుగూరు ఏరియా ఎల్జీఎస్ కమాండర్గా పనిచేశాడు. అలాగే అదే గ్రామానికి చెందిన మడివి గంగి అలియాస్ సునీత 2011లో పార్టీలో చేరి 2013 వరకు చైతన్య నాట్య మండలి సభ్యురాలుగా పనిచేసింది. అనంతరం ఒక ఏడాది పాటు మిలీషియా సభ్యురాలుగా పనిచేసింది. 2014లో హరిభూషణ్ ప్రొటెక్షన్ టీంలో చేరి అదే టీంలో పనిచేస్తున్న లింగాను 2018లో పెళ్లి చేసుకుంది. ఏరియా కమిటీ సభ్యురాలుగా పదోన్నతి పొందిన ఆమె లొంగిపోయే ముందు వరకు అదే కేడర్లో కొనసాగుతోంది. కాగా నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తున్న సిద్ధాంతాల పట్ల విసుగు చెందిన వీరిద్దరూ ప్రశాంత జీవితాన్ని గడపాలని నిర్ణయించుకుని పోలీసులు ఎదుట లొంగిపోయినట్లు ఎస్పీ తెలిపారు. అలాగే జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో చేపట్టిన ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి ఆకర్షితులై ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 17 మంది మావోయిస్టులు లొంగిపోయారన్నారు. వీరిలో ఇద్దరు డిప్యూటీ కమాండర్లు, ఐదుగురు ఏరియా కమిటీ సభ్యులు, మరో ఐదుగురు దళ సభ్యులు, అలాగే మిలీషియా సభ్యులు ఐదుగురు లొంగిపోవడం జరిగిందని, ప్రభుత్వం తరఫున అందాల్సిన అన్ని రకాల ప్రతిఫలాలను వారికి అందించడం జరుగుతుందని ఎస్పీ రోహిత్ రాజ్ పేర్కొన్నారు.
V24VELADI NEWS channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.